mokkoti ఏకాదశి అంటే మన హిందూ సాంప్రదాయంలో ఎంతగానో పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. అయితే ఈ mokkoti ఏకాదశి రోజున రోజున ప్రత్యేకించి పూజలు చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని మన పురాతన కాలం నుండి కూడా వస్తున్న ఆచారం. అందువల్ల mokkoti ఏకాదశి రోజున ఏ పూజ చేసినా కూడా కోటి రేట్ల ఫలితం ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ mokkoti ఏకాదశి రోజున ఉపవాసాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి కోటి సార్లు ఉపవాస్యం చేసిన ఫలితాన్ని అయితే పొందుతారు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందువల్ల mokkoti ఏకాదశి రోజున తప్పకుండా ఉపవాసాన్ని ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ mokkoti ఏకాదశి రోజున కూడా ఏ ఒక్క వస్తువుని దానంగా ఇచ్చినా కోటి రేట్ల ఫలితం కలుగుతుంది అంటారు. ఇంకా కోటి దానాలు చేసిన పుణ్యం కలుగుతుందని కూడా అంటూ ఉంటారు. అందువల్ల mokkoti ఏకాదశి రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి mokkoti ఏకాదశి రోజున ప్రత్యేకించి పూజలు చేయాలి. ఇంకా ఈ రోజున ఒకటి కాదు, ప్రతీది కూడా ఏది చేసినా కోటిసార్లు చేసినంత పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. అందువల్ల వీలైనంత మట్టుకి మనకు తోచిన సహాయం చేయడానికి ప్రయత్నించాలి. అంతేకాకుండా పూజలు కూడా ఏకాదశి రోజున ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఈ రోజున ఆ విష్ణుమూర్తికి ఇష్టమైన నైవేద్యాలను, ప్రసాదాలను వండి పెట్టాలి. ఇంకా ఏ ఒక్క పుష్పాన్ని కూడా మనము మన దేవుళ్ళకి, ఇష్టమైన దేవుళ్ళకి పెడతామో అది కోటి పూలతో అభిషేకం చేసినంత పుణ్యమైతే కలుగుతుంది. అందువల్ల ఈ mokkoti ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా చిన్న దానమైనా పర్లేదు, దానం చేసి చూడండి, చాలా మంచి పుణ్యఫలాన్ని మూటగట్టుకున్నవారు autharu. ఇక ఈ mokkoti ఏకాదశి రోజున తప్పకుండా తినకూడనివి, వండకూడనివి కొన్ని ఉంటాయి. ఇందులోనూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జనవరి రెండవ తేదీ సోమవారం రోజున ఈ mokkoti ఏకాదశి వచ్చింది. కాబట్టి ముఖ్యంగానే మనము సోమవారానికి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది. ఇంకా ప్రతి సోమవారం కూడా చాలామంది నాన్ వెజ్ తినకుండా ఉంటారు. అంతేకాకుండా ఈ mokkoti ఏకాదశి అనేది సోమవారంతో కొత్త సంవత్సరంలో రావడం చాలా ప్రాముఖ్యత. అందువల్ల mokkoti ఏకాదశి ఈ సంవత్సరం ప్రారంభంలోనే మనకు సోమవారంతో కలిసి వచ్చింది. అందువల్ల ఈ రోజుకి చాలా ప్రత్యేకతలు, చాలా శక్తులు కూడా ఉంటాయి. ఇంకా దైవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా mokkoti ఏకాదశి రోజున ఉపవాసాన్ని ఉండడానికి ప్రయత్నించండి. కొంతమందికి ఉపవాసం ఉండడం కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఉపవాసం ఉండకపోయినా పర్లేదు, కానీ విష్ణుమూర్తి యొక్క నామాలను చదువుకుంటూ ఉండండి. మీకు ఇష్టమైన దైవాల యొక్క ఆరాధన చేయండి. ఇంకా వారిని మీకేమైనా కష్టాలు ఉన్నా సరే వేడుకోండి. అలా చేస్తూ ఉండడం వల్ల కూడా మంచి మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. దాంతో ఐశ్వర్యవంతులు అవుతారు. ఆర్థిక ఇబ్బందులు అయితే తప్పకుండా తొలగిపోతాయి. మీరు ఏదైనా సమస్యలో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా కోటి దేవుళ్ళ యొక్క దీవెనలను కూడా పొందుతారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై మూడు కొత్త సంవత్సరంలో జనవరి రెండు సోమవారం రోజున ఏకాదశి. ఆ రోజు ఇంట్లో ఖచ్చితంగా మీరు ఈ కూరని అస్సలు వండుకోవద్దు. ఇంకా ఈ కూరని కానీ వండినట్టు అయితే మీకు పుణ్యం కాదు కదా, పాపాలు మూటగట్టుకున్నవారు అవుతారు. ఖచ్చితంగా ఈ రోజున నాన్ వెజ్ని తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే మీ ఇంట్లో ఖచ్చితంగా నాన్ వెజ్ని వండడాన్ని కూడా అవాయిడ్ చేయండి. ఈరోజు సోమవారంతో కలిసి రావడంతో చాలా పరమ పవిత్రంగా మారిన ఈ mokkoti ఏకాదశి రోజున మీరు నాన్ వెజ్ని వండడం కానీ తినడం కానీ చేయవద్దు. మళ్ళీ కొత్త సంవత్సరం ప్రారంభంలోనే వచ్చింది అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆర్థిక పరంగా చాలా బాగుండాలి, ఆటంకాలు అనేవి తొలగిపోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆనందంగా ఐశ్వర్యంతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అంటే తప్పకుండా ఇది పాటించాల్సిందే. అయితే ఇది కానీ మీరు పాటించినట్టు అయితే ఈ సంవత్సరంలో మీకు ఆటంకాలు ఎన్ని ఉన్నా అన్నీ తొలగిపోయి ఆర్థికంగా కుదుట పడతారు. తప్పకుండా mokkoti ఏకాదశికి చాలా మంచి పరమ పవిత్రమైన రోజు. ఇంకా ఈ mokkoti ఏకాదశికి ఎంతగానో ప్రాముఖ్యత కూడా ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు జనవరి రెండవ తేదీన మరియు సోమవారంతో కూడి వచ్చిన ఈ పరమ పవిత్రమైన mokkoti ఏకాదశి రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో నాన్ వెజ్ని వండడం అవాయిడ్ చేయండి. ఇంకా నాన్ వెజ్ని తినడం కూడా మానేయండి. వీలుంటే మీకు కుదిరితే గనుక తప్పకుండా ఉపవాసం ఉండడానికి కూడా ప్రయత్నించండి. ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇంకా ఈ mokkoti ఏకాదశి రోజున మీ ఇంట్లో ప్రసాదాలు నైవేద్యాలు చేయడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎక్కువగా ఆవు పాలతో చేసిన, ఆవు నెయ్యితో చేసిన స్వీట్స్ ఏవైనా ఉంటే కూడా అవన్నీ వండడానికి తినడానికి ప్రయత్నించండి. నైవేద్యంగా పెట్టడానికి ఉపయోగించండి. ఇలా చేయడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తికి పాలు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పాలతో చేసిన వంటలు, స్వీట్స్ ఏవైనా స్వామివారికి నైవేద్యంగా పెట్టి మీ ఇంట్లో ఉన్నవారంతా కూడా తినడానికి ప్రయత్నించండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దాంతోపాటు ఈ ముల్లంగిని కూడా ఈ mokkoti ఏకాదశి రోజున వండుకోకుండా ఉండడం చాలా మంచిది అని అంటున్నారు మన పురోహితులు. కాబట్టి mokkoti ఏకాదశి రోజున నాన్ వెజ్ వండకూడదు. దాంతోపాటు ముల్లంగిని కూడా వండకూడదు. మీకు వీలైనంత వరకు పాలతో చేసిన స్వీట్స్, పాలు చక్కెరతో చేసిన చక్కెర కావచ్చు, బెల్లం కావచ్చు, ఏదైనా పర్లేదు. వీటితో చేసిన ప ప్రసాదాలు ఏవైనా సరే ఇంట్లో వండి దేవుళ్ళకి కూడా నైవేద్యంగా పెట్టి ఇంటిల్లిపాతంతా కూడా మీరు కలిసి ఈ ప్రసాదాన్ని తిన్నట్టు అయితే ఆర్థిక సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటారు. అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో విరజిల్లుతారు. ఇంకా మీకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి ఆనందంగా జీవిస్తారు. ఖచ్చితంగా మీ ఇంట్లో ఇవి నాన్ వెజ్తో చేసినవి కావచ్చు, గుడ్డు కావచ్చు, లేదంటే ఈ ముల్లంగి కావచ్చు, ఇవి వండడానికి అస్సలు ఇష్టపడవద్దు. ఈ mokkoti ఏకాదశి రోజున ఖచ్చితంగా ఈ ఒక్క రోజున పాటించి తీరాల్సిందే. ఇలా మీరు ఇది ఒక్కటి ఈ mokkoti ఏకాదశి రోజున చేసినట్టు అయితే మీ ఇంట్లో సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, ఆయుర ఆరోగ్యాలకు, ధన ధాన్యాలకు అనేవి అస్సలు లోటు ఉండదు. ఖచ్చితంగా మీ ఇంట్లో ధనానితో పాటు ఆర్థిక వ్యవస్థ చాలా బాగుంటుంది. దాంతోపాటు మీ ఇంట్లో తినడానికి కూడా ఎప్పుడు బాగుంటుంది. సిరి సంపదలతో పాటు అష్టైశ్వర్యాలు, ధన ధాన్యాలు కూడా చాలా బాగుంటాయి.